గురు పూజోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా ఉదయగిరిలో ఈ ఉత్సవాల్లో మాజీ జడ్పీ చైర్మన్ పొన్నెబోయిన చెంచలబాబు హాజరయ్యారు. ఈ ఉత్సవాల్లో ఉత్తమ ఉపాధ్యాయులకు ఆయన సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురువులంటే దైవంతో సమానమని గురు పూజోత్సవంలో పాల్గొనడం తన అదృష్టంగా భావించారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు హాజరయ్యారు. టీడీపీ నేతలు ఈ సందర్భంగా స్థానిక విద్యాశాఖ అధికారులు హాజరయ్యారు.
ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఉపాధ్యాయ వృత్తిలో రాణించి అంచెలంచెలుగా ఎదిగి ఈ దేశంలోనే అత్యున్నతమైన పదవి, దేశ ప్రథమ పౌరుడైన పదవి, భారత రాష్ట్రపతి దాకా ఎదిగారంటే టీచర్ల యొక్క గొప్పతనం, ఉపాధ్యాయుల యొక్క ఔన్నత్యం, వారి యొక్క కృషి, వారి యొక్క పట్టుదల, సమాజానికి వారు ఏ విధంగా సేవలు చేస్తున్నారనే దానికి నిదర్శనమే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేసుకుంటున్నా. నేను జెడ్పీ చైర్మన్గా ఐదు సంవత్సరాలు పనిచేస్తే ఈ జిల్లాలో అనేక వేల మంది టీచర్లతో నాకు సన్నిహిత సంబంధాలు ఉండేవి. టీచర్ల పట్ల నాకు చాలా గౌరవం ఉండేది. అలాగే వారు కూడా నన్ను ఎంతో గౌరవించేవాళ్ళు. జిల్లా పరిషత్తులో జరిగినటువంటి కౌన్సిలింగ్స్లో అయితేనేమి, ఇక బదిలీలు అయితేనేమి, అలాగే పాఠశాలకు కావాల్సినటువంటి కనీస వసతులు కానీ నా ఛాంబర్కి వారు ఎంతో సోదర భావంతో నా దగ్గరకు వచ్చి కూర్చొని వారి పనులు చేయించుకుని పోయేవాళ్ళు. ఆ రోజు ప్రధాన సమస్య ఉండేది టీచర్స్కి. గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద దాదాపు నెల్లూరు జిల్లాలో రెండు వేల ఏడు వందల మంది టీచర్స్ మేము గాలిలో పనిచేస్తున్నాం, మా ఉద్యోగాలకు భద్రత లేదు, మేము దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి అతి తక్కువ శాలరీస్తో గాలిలో పనిచేస్తున్నాం, గ్రాంట్ ఇన్ ఎయిడ్ మాకు మంజూరు కాలేదు, జిల్లా పరిషత్తులో నువ్వు తీర్మానం చేసి ఆమోదిస్తే గ్రాంట్ ఇన్ ఎయిడ్ మాకు వస్తుందని చెప్పి ఆ రోజు వారి యొక్క అసోసియేషన్ గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద గాలిలో ఉన్న టీచర్స్ని రెగ్యులర్ చేసింది మా పాలకవర్గం అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నా. అంటే ఉపాధ్యాయుల మీద మాకున్న గౌరవం, మా గురువుల మీద మాకున్న మంచి నమ్మకం, వారి పట్ల నమ్మకంతో గౌరవంతో ఉపాధ్యాయుల్ని మేము గౌరవించాలనే ఉద్దేశంతోనే నేను చేశానని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఉపాధ్యాయ వృత్తి అనేది ఎంతో పవిత్రమైనటువంటి వృత్తి, ఎంతో ఉన్నతమైనటువంటి వృత్తి. నేను ఎన్నో మంది head masters, teacher retirement ఫంక్షన్లకు వెళ్ళేవాడిని. పోతే ఆ గ్రామంలో ఫంక్షన్లు చూస్తుంటే చాలా ఆనందం, చాలా ఆవేదనగా కలిగేది. ఒక ఉపాధ్యాయుడు రిటైర్డ్ అయిపోతున్నారంటే ఆ గ్రామస్తులు కంటతడి పెట్టి, మా టీచరు మా గ్రామాన్ని వదిలిపోతున్నారా సార్, మీరు మా గ్రామంలో ఉండాలి, మీరు మా గ్రామంలోనే కంటిన్యూ చేయండి అని చెప్తుంటే ఎంతో ఆనందం వేసేది.
టీచర్లుగా ఆ గ్రామంలో మీ ఉపాధ్యాయ వృత్తి చేసుకుంటూ గ్రామస్తులతో మమేకమై వారిలో మీరు ఒకరిగా కలిసి ఆ గ్రామంలో ఉండి ముందుకెళ్తున్నారంటే మిమ్మల్ని అందరూ కూడా అభినందించాలి, ప్రశంసించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా.
గురు పూజోత్సవం సందర్భంగా ఉదయగిరి మండలంలో ఉదయగిరి విద్యాశాఖ మండల శాఖ తరఫున ఇక్కడ ఏడు మంది బెస్ట్ టీచర్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఈ బెస్ట్ టీచర్స్ అందరూ కూడా వారి వారి వృత్తుల్లో చాలా ఎక్సలెంట్గా పనిచేస్తున్నారు. నా పర్యవేక్షణలో, నా విజిట్స్లో వాళ్ళందరినీ కూడా నేను గమనించి వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది. వారందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని మిత్రులు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీ చైర్పర్సన్ చెంచలబాబు యాదవ్ గారు పాల్గొనడం మా మేము చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మిత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఎటువంటి డివియేషన్స్ లేకుండా, ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. ఈ మండలంలో ఇది రెండోసారి నేను ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల శాఖ తరఫున వీళ్ళందరినీ ఒక కమిటీ ద్వారా మేము నిర్ణయించుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒక ప్రాంతాల వారీగా, డిసిగ్నేషన్స్ వైజ్గా మరియు వారి యొక్క వారి సబ్జెక్ట్స్ వైజ్గా మేము సెలెక్ట్ చేసి అందరినీ ఏడు మందిని సెలెక్ట్ చేశాము. అందులో ఒక సిఆర్ఎంటీ గారు కూడా ఉన్నారు. ఆయన చాలా ఉత్తములు, మంచి ఈ యొక్క కృషి చేస్తూ ఉన్నారు. మండల శాఖ తరఫున ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అందరికి కూడా పూలమాలతోనూ, దుశ్శాలువాలతోనూ మరియు ప్రభుత్వం వారు పంపించినటువంటి సర్టిఫికేట్స్ అందరికి కూడా ఇచ్చి ఈ సన్మానం చాలా గొప్పగా వారికి చేయడం జరిగిందని తెలియజేస్తున్నాను.